ఇలా చిట్టి పెట్టిందో కొట్టిందో లేదండి అర్థం. ఇది పెట్టు.
కాదు బాబు, నేను వాడు వాడు అనుమానంతో ఫోటోలు పెడతలేరు, అది దాన్ని పెడతామా అంటే పెడుతున్నామా అంటే.
నేను నీ చెప్పని విషయం
నెల నెలకు అన్ని కట్టించుకొని గిట్ల మోసం.
ఎవరితో ఏం చెప్తాను చెప్పు? ఉరేసుకొని రావచ్చే పరిస్థితి వచ్చింది నాకు. ఆ ఇల్లు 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 తాళం వేసింది నా ఇంటికాడ పోతే ఇరవై ఐదో తారీఖు ఇంటికాడ పండుగ. నేను పండుగ అప్పుడు నేను శబరిమల పోయినా. నేను పోయినా రెండు రోజులకి అన్న ఆయన ఆయన వచ్చిండంట, శబరిమల వచ్చిండు. ఏమో తెలియదు, అబ్బో.
ఎందుకు రాదమ్మా? మాకు ఎంత బాధ అవుతుంది తెలుసా?
ఇప్పుడు నేను రిటర్న్ మాట్లాడతాను, నేను వేరే మాట మాట్లాడతాను.
అయితే ఇప్పుడు రెండు రోజులు నువ్వు తిరిగిస్తావా?
రాలేదు, నాకు గిఫ్ట్లు కావాలి.
ఎవడైతే ఎంత బాధ అవుతుంది తెలుసా? ఒక్కొక్కరు ఇంటికి వచ్చి
ఒక్కొక్కరు ఒక్కొక్క మాట ఇస్తారు.
ఎందుకు కట్టించినావు మమ్మల్ని అంటుర్రు.
ఆ పిల్లకి తులం బంగారం
నువ్వెందుకు కావాలి? మీ కావాలా?
మీరు మాకు
మీ కావాలా?
మరి అందుకే సోమవారం
నేను చేస్తాను, నువ్వు ఉంటావా?
సోమవారం నాడు
మీ కావాలి నాకు చెప్పాలా?
అరే సోమవారం
రాము, సోమవారము, సోమవారం.
నీ మీద నమ్మకం ఉండాలంటే ఇప్పుడు మా ఇంటి చేయకండి
నువ్వు ఆఫీస్లో కేసు పెట్టినావు కదా, పోలీస్ స్టేషన్
అరే
ఒక రెండు నిమిషాలు ఆగిరి.
కేసు పెట్టినావు కదా, ఒక్కరోజు లేదు.
కష్టపడలేదు అర్థమైంది.
అదే మరి.
అది అర్థం చేసుకొని నేను కూడా కూలాలి చేస్తాను.
ఈ కొడుకు కష్టం చేయకనే కదా, కష్టం చేయక దొంగలు లెక్క అయిపోయి అట్లా పోయింది. కష్టం చేయకుండా తల్లిదండ్రులు పెట్టుకొని పిల్లలు పిల్లలు
ఓవన్ పెళ్ళి అయితే దానికి పెట్టి ఇప్పుడు ఆడ
ఎవరికి ఎందుకు పెట్టుకోవాలి? నువ్వు చూసుకోవాలి.
ఉన్నోని వారా నువ్వు, నేనే ఇంకో గుత్తకాడకి అడగడానికి పోతున్నా అని చెప్పి అంటే కూడా ఇల్లే. ఇవాళ ఈ కన్న తల్లికి బాగా ఇది అవసరమా నాకు? నేను మూడు వేలకు చేసేదాన్ని.
కాదమ్మా, వాళ్ళు అడిగిర్రమ్మా, మా పిల్ల పెళ్లి అవుతుంది, మాకు పది రూపాయలు
అవన్నీ ఎందుకమ్మా?
పోయి ఏడుస్తే నిండిపోతుంది. అయ్య సంపాదించింది లేరు, అమ్మ సంపాదించింది లేరు.
మన పైసలు మనకు కావాలి అంతే. దానికి మించి మనకు ఎక్కువ వద్దు, మనకేం
అవసరం లేదు, రూపాయి కూడా వద్దు.
మనకేం మన పైసలు మనకు వస్తే దానికి మనం
చేస్తాడు. పండుగ అవన్నీ తెలియదు, అవన్నీ పిచ్చోని చేసి
మా పైసా కాబట్టి పుణ్యానికి వచ్చి పెట్టిండు ఆయన.
నీ కొడుకుని ఎవరు చెయ్యలే. రెండు సార్లు ఇచ్చిండు, మూడోసారి మోసం చేసిండు.
గొడవలు చేస్తారా పైసా ఏం కాదు కదా.
ఐదు కోట్లు చేతిలో పట్టుకొని నీ కొడుకు పోయిండు.
మూడోసారి
పుట్టినేం పోలే, నీ కొడుకు కష్టపడి ఏం పోలేదు. మూడు వేల మందికి ఐదు కోట్లు వస్తాయి.
కోట్లు పట్టుకొని పోయినాము.
ఐ- ఐదు కోట్లు నీకు తెలుసా?
నాకు తెలుసా మూడు వేల మందికి ఎన్ని వస్తాయి? అడుగు, మూడు వేల మందికి ఎన్ని వస్తాయి?
ఆ?
అది మాకు సంబంధం లేదు.
రెండు నెలలు మూడు నెలలు కట్టి కూడా ఇయ్యి అంటే బాగుంటుందా?
మంది మాకు వచ్చిన వాళ్ళకి మాకు పైసలు మాటలు నమ్మము, మాకు మాటలు వద్దు.
పదిహేను ఈ ఊరు తప్ప నాకు ఇంకా ఊరు లేదు.
ఆ మాటలు నరంలో నాలుకే మస్తు అబద్ధాలు చెప్తాది. నాలుకే నచ్చలు నమ్మం మేము.
పైసల గురించి తల్లి కొడుకు కాదు, కొడుకు తల్లి కాదు.
ఇవాళ నా మొగ నాకు ఇళ్ళకెళ్ళి వెళ్ళగొట్టిండు, నా పరిస్థితి ఏంది నాకు చెప్పు.
కాదు, నేను కూడా మీ ఎంబడి ఉండాలా? ఎల్లుండి దాకా, ఎల్లుండి దాకా మీ ఎంబడి ఉండాలి.
ఇక మేము ఉంటాం మీ ఎంబడి.
నన్ను ఏ పని మీదకి వచ్చి ఇప్పుడు పని చేయడం వచ్చింది. ఇప్పుడు నన్ను తిట్టారా?
మేము జడగొట్టుకోలే, మేము జడగొట్టుకోలే,
పని చేయడం తిట్టారా? ఏ పని రాలేదు ఇవాళ శనివారం.
మేము జడగొట్టుకోలేదా?
ఆ?
గవర్నమెంట్ అంటే చేస్తామా?
నాకు అది కూడా లేదు, గవర్నమెంట్ కూడా కాదు కదా నాకు. నేను కూలినాలే కదా.
మాది పని కూలినాలే, మాది పని గవర్నమెంట్ కాదు.
మేము ఉన్నగాళ్ళం కాదు, రోడ్డు మీద బతికేటోళ్ళమే మేము కూడా.
మేము పోవడం వచ్చినాం ఇక సార్లతో ఫోన్ చేసి రమ్మని, మేము ఎవరికి చెప్పాలమ్మా? మా కడుపు మీద కొట్టుకొని మేము
నీ ఒక్క రోజుకే కూలీనాలు అంటున్నావు, యాభై యాభై వేలు పోసుకొస్తున్నాం కదా ఈడ. మేమెవరికి చెప్పుకోవాలి?
యాభై వేల పదహారు వేల ఐదు వందల
ఒక్కదానికి రెండు మూడు వేసినాం చెప్పు.
అదే మాట. అందుకే ఎవరు కట్టిరు ఎవరు కట్టలేరు ఎంక్వైరీ చేసి
సరే తల్లి, నువ్వు బుక్కులు చూసేయి.
ఎంక్వైరీ చేసేయి, ఎంక్వైరీ చేసేయి.
సైన్ తీసుకో. ఆ మాటనే కట్టిన వాళ్ళు ఆడికి వస్తారు, కట్టని వాళ్ళు ఆడికే వస్తారు.
కట్టుకుంటే కొడుకు చిట్టీలన్నీ ఎట్టించిండమ్మా,
బుక్కులు చూడు.
అది నాకు తెలియదు కదా, చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది.
కట్టకుంటే ఇవన్నీ ఎట్టించిండు?
నేను చదువు.
సరే
మంచిగా అవుతాడు అనుకుంటున్నాను. వాళ్ళని తీసుకొని జైలు వేస్తే చక్కగా అవుతుంది. వీళ్ళు అసలు వదలొద్దు, కుటుంబం దొరకరిగా. ఇప్పుడు ఏం చేస్తారు చెప్పన్నా? పైసలు ఇచ్చి పక్క జరుగుతుంది.
తీసుకో మేము మీ వేస్తాం, వాడతేస్తాం కదా, వాడతేస్తాం కదా.
ఇప్పుడు తీసుకోరు, తీసుకోరు వీళ్ళు గరీబ్ వాళ్ళ. ఇదే వర్ధంతి, వర్ధంతే.
ఒక్కరు తీసుకుని నడుస్తుంది, అందరూ వేస్తారు.
చాలు. ఇక అలాంటి
వచ్చి పోయినాం కానీ ఇదే మాట చెప్తుండ్రు.
గతంలో ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చినాము మీరు?
ఇంతకుముందు ఈ వాళ్ళే మా గ్రూప్లో ఉన్న వాళ్ళే ఇద్దరు ముగ్గురు ఇచ్చిండ్రు. అయితే ఏ ఎలాంటిది లేదు.
ఇప్పుడు ఐదోది అంటే కంప్లీట్.
ఇప్పుడు మేము చూసి ఇక్కడికి వచ్చినాం. ఇది ఏమన్నా కానీ మేము మాత్రం ఆ డబ్బులు వచ్చే వరకు మేము ఇట్లే పోరాడతాం.
వాళ్ళు పైసలు ఇచ్చి
ఇలాంటి ఎన్నో కేసులు పెట్టిపోయినరు అమ్మ, ఇవి మాకు తెలుసు, ఏం చేస్తారు మీరైతే కంప్లైంట్ ఇచ్చి పోరి అంతే అని చెప్తుండ్రు వాళ్ళు.
ఆయన మీద చాలా ఉన్నాయి. ఆహా, పైసలు ఇచ్చి పని తప్పించుకోవాలని చూస్తారు వాళ్ళు.
అసలు ఏం చేసినా సరే మాకు మాత్రం సహాయపడాలి అంతే.
న్యాయం న్యాయం జరగాలి.
మా న్యాయం మాకు జరగ మేము వెళ్తాం.
పిలిపిస్తారా లేదా? మీరు కంప్లైంట్ పెట్టారు కదా వాళ్ళ పైన, వాళ్ళని పిలిపించట్లేదు, ఎందుకు పిలిపించట్లేదు?
ఆయన రావాలని అది మాకేం వాళ్ళు ఏమంటుండ్రు అంటే ఇప్పుడు మేము ఎన్నో కంప్లైంట్లు ఇచ్చినాం, వాళ్ళు ఏం చెప్తలేరు మాకు, వాళ్ళు పట్టించుకుంటలేరు.
ఆ గ్రూప్ లో పెట్టింది.
ఏమనంటే మంది ఏమంటుండ్రు అంటే వాళ్ళకి డబ్బులు వాళ్ళు పోసిండ్రు, అందుకే ఆయన కేసు పట్టించుకుంటలేరు అని చెప్తుండ్రు.
ఎవరు?